Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము వంకాయతో ఉల్లికారం చేసుకుందాము. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? వంకాయని ఉల్లికారంతో ఇలా చేశారంటే ఒక్క ముద్ద కూడా మిగిలించకుండా తింటారు. అంత రుచిగా ఉంటుంది ఈ ఉల్లికారంతో వంకాయ కూర. ఇప్పుడు ఉల్లికారంతో వంకాయ కూరని ప్రిపేర్ చేసుకుందాము. వంకాయలు లేత వంకాయలు ఇప్పుడే చెట్టు నుండి కోసి శుభ్రంగా కడిగి పెట్టాను. వీటిలోకి ఉల్లికారం తయారు చేసుకుందాం. ముందుగా నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ సైజు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటే ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్టు, తగినంత కారం వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలో పోపులు, జీరా, ఆవాలు లాంటివి ఏమీ వేయనవసరం లేదు. దీనిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఆయిల్లో అడుగంటుకోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ మగ్గించుకోవాలి. పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్లో ఈ ఉల్లికారాన్ని పెడదాము. వంకాయలను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేశాను. ఈ వంకాయ ముక్కల్లో ఇలా ఉల్లికారాన్ని పెడదాము. ఇలా అన్ని వంకాయల్లో ఉల్లికారాన్ని పెట్టి ఒక గిన్నెలో పక్కన పెడదాము. మిగిలిన వంకాయల్లో కూడా ఇలా ఉల్లికారాన్ని అన్నిట్లో పెట్టి పక్కన ఉంచుదాము. మనము ఈ ఉల్లికారాన్ని ఇలా మగ్గించి పెడుతున్నాము కదా, గ్రైండ్ చేసి డైరెక్ట్గా ఈ ఉల్లికారాన్ని వంకాయ ముక్కల్లో పెట్టామంటే ఉల్లికారము పచ్చివాసన వస్తుంది. వంకాయ త్వరగా మగ్గుతుంది, ఉల్లికారం మాత్రం పచ్చివాసన వస్తుంది. ముందే ఇలా ఉల్లికారాన్ని మగ్గించి పెట్టుకోవటం వల్ల కూరకి రుచి వస్తుంది, ఉల్లికారము కూడా పచ్చివాసన రాదు, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ వంకాయల్ని మగ్గించుకుందాము. బాండీ పెట్టుకొని కొద్దిగా వెడల్పాటి గిన్నె కానీ బాండీ కానీ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజల్ని వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము.
వంకాయలు మొత్తం వేశాక ఒకవైపు ఫ్రై అయ్యాక నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకుందాము. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కదా, సాఫ్ట్గా అవుతున్నాయి. అందుకనే నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ కూరలో మనం ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ ఏది వేసేది ఉండదు. అన్నీ ఉల్లికారంలో వేసాము కదా, మగ్గించుకుంటే సరిపోతుంది. మీరు సాల్ట్ కానీ కారం కానీ ఉల్లికారంలోనే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వంకాయల్లో పెట్టుకున్నప్పుడు ఉల్లికారం మిగిలింది కదా, ఆ కారాన్ని కూడా దీనిలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకుంటే ఉల్లికారాన్ని కూడా సరిపోతుంది. ఈ వంకాయ ఉల్లికారం చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుందాము ఈ వంకాయ కూరని. ఈ వంకాయ కూరను వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఒక్క ముద్ద కూడా మిగిలించకుండా తింటారు, అంత బాగుంటుంది ఈ వంకాయ కూర. మీరు కూడా ఒకసారి ఇలా వంకాయలతోని ఉల్లికారము ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.